కూటమి పాలనలో ఉద్యోగులు పూర్తిగా మోసపోయారని, వారికిచ్చిన తొమ్మిది హామీల్లో ఒక్కటి కూడా అమలు చేయలేదని ప్రభుత్వ ఉద్యోగుల సమైక్య అధ్యక్షుడు, రాష్ట్ర సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు వెంకట్రామరెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. తాడేపల్లి ప్రెస్ క్లబ్లో మీడియాతో ఆయన మాట్లాడుతూ, కూటమి అధికారం చేపట్టాక ఇప్పటివరకు ఉద్యోగుల సమస్యలపై చర్చించేందుకు ఒక్కసారి కూడా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం నిర్వహించలేదన్నారు. గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఉద్యోగులను చాలా గౌరవంగా చూసేవారని గుర్తు చేశారు. ఇప్పుడు వారిని హీనాతిహీనంగా దొంగలా చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులను వాలంటీర్ల మాదిరిగా ఇంటింటికి తిప్పుతూ పని చేయిస్తున్నారని, అంత పని చేయించుకొని వీఆర్ఎస్, ఐవీఆర్ఎస్ సర్వే పేరుతో ఘోరంగా అవమానిస్తున్నారని తెలిపారు. పోలీసులపై కౌంటర్ కేసులు పెట్టి వేధిస్తున్నారని, డీజీ స్థాయి అధికారులతో సహా అనేక మంది పోలీసులను అరెస్ట్ చేయడం ఏమిటని ప్రశ్నించారు. ఇప్పుడు చేస్తున్న పనులకు ప్రభుత్వం మారితే సగం మంది పోలీసులు జైలుకు పోవాల్సిన పరిస్థితి ఉంటుందేమోనని ఆందోళన వ్యక్తం చేశారు. పోలీసు వ్యవస్థను గతంలో ఎన్నడూ లేనంత నీచ స్థాయికి దిగజార్చారని విమర్శించారు. సిపిఎస్, జీపీఎస్ విధానాన్ని సమీక్షించి అందరికీ ఆమోదయోగ్యమైన నిర్ణయం తీసుకుంటామని చెప్పి కనీసం దాని గురించి ఆలోచన కూడా చేయడం లేదన్నారు. మెరుగైన పీఆర్సీ ఇస్తామని ఇవ్వలేదని, గత ప్రభుత్వం నియమించిన పీఆర్సీ కమిషన్ రాజీనామా చేస్తే ఆ స్థానంలో కొత్త పీఆర్సీ కమిషన్ను నియమించలేదని చెప్పారు. ఏడాది గడిచినా ఐఆర్ ఇవ్వలేదన్నారు. గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి కేబినెట్ సమావేశంలోనే ఇరవై ఏడు శాతం ఐఆర్ మంజూరు చేసిందని గుర్తు చేశారు. ఒకటో తేదీనే జీతాలు ఇస్తామని చెప్పి ఇవ్వడం లేదని వాపోయారు. అలాగే ఉద్యోగులకు ఇవ్వాల్సిన ఇరవై రెండు వేల కోట్ల బకాయిల్ని పట్టించుకోవడం లేదని, పెన్షనర్ల సమస్యల పరిష్కారం కోసం కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చేయలేదన్నారు. అలాగే అస్కస్ కింద భద్రంగా ఉన్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులను మళ్లీ ప్రైవేటు ఏజెన్సీల చేతుల్లో పెట్టి దోపిడీకి గురి చేయాలని చూడటం దుర్మార్గమన్నారు. వాలంటీర్లను కొనసాగిస్తామని చెప్పి ఏకంగా వాళ్ళ ఉద్యోగాలు తీసేశారని తెలిపారు. ఉద్యోగుల పట్ల ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించిన ప్రభుత్వాన్ని ఎప్పుడూ చూడలేదన్నారు. వెంటనే ఉద్యోగులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని వెంకట్రామరెడ్డి డిమాండ్ చేశారు.